అందరికీ రాధాస్వామి. హుజూర్ మహారాజ్ జీవితంలో జరిగిన ఈ సంఘటన ఆయన తపశ్శక్తికి, ఆయనలో ఉండే పాజిటివ్ రేడియేషన్స్కి, ఆయన గొప్పతనానికి ఒక ఉదాహరణ. ఒకసారి హుజూర్ రాయ్ సాలిగ్రామ్ మహారాజ్ ఆఫీస్ పని మీద ఇండోర్ పట్టణం దగ్గరలోని దేవాస్ అనే ఊర్లో విడిది చేయవలసి వచ్చింది. ఆయనతో పాటు మహారాజ్ గారి స్వంత నౌకరు, భక్తుడు అయిన భవానీ గారు కూడా ఉన్నాడు. ఆ రోజు అర్ధరాత్రి మహారాజ్ విడిది చేసిన డాక్ బంగ్లాలో నీళ్లు అయిపోయాయి. బయటి నుండి నీళ్లు తేవలసిన అవసరం ఏర్పడింది. కానీ ఆ భవనం చుట్టుపక్కల మంచినీటికి ఎటువంటి విధమైన ఏర్పాటు కూడా లేదు. కొద్ది దూరంలో మాత్రం ఒక దిగుడు బావి ఉంది. మహారాజ్ గారి నౌకరు భవానీ గారు నీళ్లు తీసుకురమ్మని ఇతర ఇతర నౌకర్లను ఆజ్ఞాపించాడు. అప్పుడు వాళ్ళు ఆ బావిలో గతంలో ఎంతో మంది దూకి ఆత్మహత్య చేసుకున్నారని, ఆ ఆత్మహత్య చేసుకున్న వారందరూ కూడా ప్రేతాత్మలుగా మారి రాత్రిపూట ఆ బావి చుట్టూరా తిరుగుతూ ఉంటారని, అక్కడికి ఎవ్వరూ కూడా వెళ్ళరని, వినకుండా వెళ్ళిన వారు ప్రాణాలతో తిరిగి వచ్చినట్టు దాఖలాలు లేవని చెప్పారు ఆ మిగతా నౌకర్లు. అందువలన ఆ బావి వద్దకు వెళ్ళడానికి నౌకర్లు ఎవ్వరూ ఒప్పుకోలేదు, అందరూ నిరాకరించారు. దాంతో భవానీ గారే స్వయంగా అయితే నేనే వెళ్ళి నీళ్లు తెస్తాను అంటూ బయలుదేరారు. తోటి నౌకర్లు ఎంత వారించినా కూడా భవానీ గారు వినకుండా ఒంటరిగా ప్రయాణించారు. ఆయన వెళ్తున్నది అడవి మార్గం. చుట్టూ చీకటి, చుట్టూ చెట్లు, భయంకరమైన నిశ్శబ్దం ఆవరించి ఉంది. ఆయన కొద్ది దూరంలో బావిని చేరుకుంటారు అనగా ఒక్కసారిగా భయంకరమైన వాతావరణం ఏర్పడింది. నక్కల ఏడుపులు వినిపించాయి, భయంకరమైన ధ్వనులు రాసాగాయి. తన చుట్టూ ఎవరో నడుస్తున్నట్టుగా తోచింది, తనను ఎవరో చూస్తున్నట్టుగా అనిపించింది. కానీ ఆయన తిరిగి చూస్తే ఎక్కడా మనుషుల అలికిడే లేదు. ఎంతటి ధైర్యవంతులకైనా సరే గుండె జల్లుమనే సందర్భం అది. అయినా భవానీ గారు ముందుకు నడిచి బావి దగ్గరకు వెళ్ళారు. బావికి మొత్తం డెబ్బై ఐదు మెట్లున్నాయి. ఆయన బావిని చేరుకోగానే అరుపులు మరింత భయంకరంగా వినిపించసాగాయి. బకెట్టులో నీళ్లు నింపడానికి ఆయన డెబ్బై ఐదు మెట్లు కిందికి దిగి నీళ్లు నింపుకొని మీదికి రావడానికి ప్రయత్నించారు. అప్పుడు ఒక్కసారిగా గుంపులు గుంపులుగా మనుషులు ఆ బావిలోకి దూకుతున్నట్లుగా విపరీతమైన విచిత్రమైన శబ్దాలు వినిపించసాగాయి. కానీ తలెత్తి చూస్తే ఎవరూ లేరు. కానీ ఆ బావిలోని నకారాత్మక శక్తులు అన్ని అన్నీ కూడా ఆయనను చుట్టుముట్టాయి. ఆయన నెమ్మదిగా తన శరీరంపై నియంత్రణ కోల్పోతున్నారు. తాను మీదికి వెళ్ళడానికి ఎంతగానో ప్రయత్నించినప్పటికీ ఎవరో తనని బావిలోకి లాగుతున్నట్లుగా అనిపించసాగింది భవానీ గారికి. అక్కడి వాతావరణం మరింత భయంకరంగా మారింది. అది భూత ప్రేత పిశాచాల వికృత విశృంఖల విలాసాల హేళ.
భవానీ గారి ప్రాణాలు అత్యంత ప్రమాదంలో చిక్కుకున్నాయి. అత్యంత క్లిష్టమైన, అత్యంత భయంకరమైన ఆ సమయంలో ఆ బావి వద్దకు ఒక్క వ్యక్తి వచ్చి ఆ బావి గట్టు దగ్గర నిల్చున్నాడు. ఆయన ఓ పవిత్ర విభూతి. ఆయన రాకతో అప్పటి వరకు భయంకరంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా శాంతించింది. కటిక అమావాస్యలోని కారు చీకట్లు ప్రచండ బాణుడు ప్రవేశించగానే పలాయనం చిత్తగించినట్టు ఆ పవిత్రమూర్తి శరీరం నుండి వెలువడుతున్న పవిత్ర తరంగాల కారణంగా భవానీ గారిని చుట్టుముట్టిన ఒక్కొక్క నకారాత్మక శక్తులు వదిలి వెళ్ళిపోసాగాయి. భవానీ గారికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆయన శరీరం ఆయన స్వాధీనంలోకి వచ్చింది. ఆయన మెల్లగా డెబ్బై ఐదు మెట్లు ఎక్కి బావి గట్టుకు చేరుకున్నారు. చేరుకొని తనను కాపాడడానికి వచ్చిన ఆ వ్యక్తి, ఆ అదృశ్య శక్తి, ఆ వ్యక్తి ఎవరు అని చూశాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, హుజూర్ రాయ్ సాలిగ్రామ్ మహారాజ్. ఎప్పుడూ కరుణ నిండిన కాంతులతో ప్రశాంతంగా ఉండే హుజూర్ మహారాజ్ గారి కళ్ళు అప్పుడు మాత్రం కోపంతో ఎరుపెక్కి ఉన్నాయి. భవానీ, ఇంతటి దుస్సాహసానికి పాల్పడ్డావు నువ్వు. నేను రావడం కొంచెం ఆలస్యమయ్యున్నా నీ ప్రాణాలకే ప్రమాదం ఏర్పడి ఉండేది. ఇంకెప్పుడూ ఇలా నాకు చెప్పకుండా నువ్వు రావద్దు అని మందలించి అక్కడి నుండి ఇద్దరూ కూడా డాక్ బంగ్లోకి తిరిగి వచ్చారు. అసలు ఏం జరిగిందంటే, తోటి నౌకర్లు ఎంత వారిస్తున్నా వినకుండా భవానీ గారు ఒంటరిగా బావిలో బావి దగ్గరికి బయలుదేరగానే ఆ నౌకర్లందరూ కలిసి వెంటనే హుజూర్ మహారాజ్ దగ్గరికి వెళ్ళారు. హుజూర్ మహారాజ్ దగ్గరికి వెళ్ళి, మహారాజ్, భవానీ ఎక్కి ఎంత చెప్పినా వినకుండా నీళ్ల కోసం ఆ దయ్యాల బావి దగ్గరికి వెళ్తున్నాడు. అక్కడికి రాత్రి వేళ ఎవరూ వెళ్ళరు, వెళ్ళిన వారు తిరిగి రారు. అతన్ని కాపాడండి మహారాజ్ మహారాజ్ని ప్రార్థించారు. అప్పుడు హుజూర్ మహారాజ్ ఆయనను కాపాడడానికి ఒంటరిగా వెళ్ళారు. కానీ అప్పుడు కూడా ఆయనతో మహారాజ్తో పాటు వెళ్ళడానికి ఏ నౌకరు సిద్ధంగా లేడు. ఒంటరిగా వెళ్ళారు హుజూర్ మహారాజ్. వెళ్ళి ఆ బావి వద్ద నించున్నప్పుడు ఆయన నుంచి వెలువడ్డ ఆ పవిత్ర తరంగాల కారణంగా అక్కడ వికృత శక్తులన్నీ వదిలి వెళ్ళిపోయాయి. ఈ సంఘటన ప్రస్తావన హుజూర్ మహారాజ్ గారి సుపుత్రులు లాలాజీ మహారాజ్ గారు రచించిన హుజూర్ మహారాజ్ గారి జీవిత చరిత్ర పుస్తకంలో ప్రస్తావించబడింది. అంతేకాక ఇదే సంఘటన యొక్క ప్రస్తావన సంత్ దాస్ మహేశ్వరి గారు రచించిన the biography of Huzur Maharaj అనే పుస్తకంలోనూ పొందుపరచబడి ఉంది.